Welcome to Star nine News.
రానున్న కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేనంబాక విజయసాయిరెడ్డిలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆదివారం కందుకూరు పట్టణంలో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ఎన్నికల సమయం కావడంతో అభ్యర్థుల ప్రకటన ముందుకు ఈ ఎన్నికల్లో కందుకూరు నుంచి బీసీలకు అవకాశం ఇద్దామనే విషయం మానుగుంట మహీధర్ రెడ్డి అన్నకు చెబితే ఒక్క మాట కూడా ఆలోచించకుండా వెనకడుగు వేయకుండా నువ్వు అడిగావు, నేను చేసి పెడతా అని మైదర రెడ్డి అన్న చెప్పారని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఇలాంటి మంచి మనసున్న మైదర్ రెడ్డి అన్నను నిజంగా గుండెల్లో పెట్టుకుంటామని మీ అందరి సాక్షిగా చెబుతున్నాను. రానున్న ఎన్నికల్లో మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ అభిమాన నాయకుడు మైదర్ అన్నను ఎమ్మెల్సీ ఇచ్చి మైదర్ అన్నను చట్టసభలో కూర్చునేలా చేస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి సభలో ప్రకటించారు. కార్యకర్తలు హర్షధ్వానాల మధ్య కేరింతలు కొట్టారు. ఈ కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, మహిదరన్న గురించి చెప్పాలి. మంచివాడు, సౌమ్యుడు. నేను అన్నా మహేంద్రన్నతో, అన్నా ఈసారి బీసీలను ఇక్కడి నుంచి తీసుకొని రావాలి, బీసీల కోసం ఒక అడుగు నువ్వు వెనక్కి వేయాలన్నా తర్వాత నీకు ఎమ్మెల్సీ ఇస్తానన్నా నేను గుండెల్లో పెట్టుకుంటాను, కానీ ఈసారి మాత్రం బీసీలను ఇక్కడి నుంచి తీసుకొని రావాలన్నా అని చెప్పి అడిగితే ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా వెనకడుగు వేయలేదు. నువ్వు అడిగావు, నేను చేసి పెడతాను అని చెప్పి మైదరన్న ముందుకొచ్చాడు. ఇలాంటి మంచి మనసు ఉన్న మైదరన్నకు మీ అందరి సమక్షంలో ఈరోజు నేను చెప్తా ఉన్నాను, నా గుండెల్లో పెట్టుకుంటాను. మొట్టమొదటి అవకాశం వచ్చినప్పుడు అన్నను నా ఎమ్మెల్సీగా చట్టసభలో కూడా కూర్చోబెడతాను అని సభాముఖంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.